ఇటీవల వైఎస్ కుటుంబానికి సంబంధించి వైయస్ అభిషేక్ రెడ్డి గురించి ఒక వార్త వైరల్ అయింది. ఆయన ఆరోగ్యం గురించి గడిచిన మూడు రోజులుగా పెను వార్తలు వినిపించాయి. వైయస్ అభిషేక్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అన్నయ్య కుమారుడు. అభిషేక్ రెడ్డి గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వినిపించాయి. అసలు ఆయనకు ఏమైందని అందరూ ఆందోళన చెందారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ అభిషేక్ రెడ్డితో పులివెందుల్లో చాలామందికి మంచి అనుబంధం ఉంది. యువ నాయకుడిగా జగన్ వెన్నంటి నడిచారు పార్టీలో. ఎన్నికల సమయంలో కూడా నియోజకవర్గంలో లింగాల ఇన్ఛార్జిగా కూడా ఆయన పనిచేశారు. పులివెందుల సెగ్మెంట్ అలాగే కడపలో వైసీపీ గెలుపు కోసం ఎంతో కష్టపడి పనిచేశారు. అంతేకాదు, జగన్ అంటే ఆయనకు ప్రత్యేకమైన అభిమానం. వైసీపీ కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, కేడర్ అందరూ కూడా ఆయనకు ఆరోగ్యం ఏమైందని కంగారు పడ్డారు. తాజాగా ఆయన కుటుంబ సభ్యులు అభిషేక్ రెడ్డి బాగానే ఉన్నారని, ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారని తెలియజేశారు. దీంతో ఈ విషాద వార్తలకు బ్రేక్ పడింది. అసలు ఈ వైయస్ అభిషేక్ రెడ్డి ఎవరు? విశాఖలో ఆయన ఏం చేస్తారు? జగన్కు ఆయనకు ఉన్న బంధుత్వం ఏమిటి? వైఎస్ వివేకా హత్య కేసులో ఆయన్ని ఎందుకు సీబీఐ ప్రశ్నించింది? యువ నాయకుడు చిన్న వయసులో ఇలా అనారోగ్యంతో ఎందుకు బాధపడుతున్నారు? అభిషేక్ రెడ్డి తండ్రి ఏం చేస్తారు? ఇవన్నీ కూడా వైయస్ అభిషేక్ రెడ్డి గారి రియల్ స్టోరీలో తెలుసుకుందాం. ముందుగా వీరి కుటుంబం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వైఎస్ వెంకటరెడ్డికి లక్ష్మమ్మ మొదటి భార్య, రెండో భార్య మంగమ్మ. లక్ష్మమ్మ కుమారుడు చిన్నకొండారెడ్డి, మంగమ్మ కుమారుడు వైఎస్ రాజారెడ్డి. చిన్నకొండారెడ్డి పిల్లలు Vedavathi, Susheelamma, Y S Anandareddy, Y S Prakash Reddy, Y S Pratap Reddy, E C Suguna, Sulochana, Shyamala, Y S Bhaskar Reddy. E C Suguna గారి కుమార్తె వైఎస్ భారతీరెడ్డి. ఇక చిన్నకొండారెడ్డి కుటుంబంలో రాజకీయంలో ఉన్నవారు ఎవరనేది చూస్తే వైఎస్ భాస్కర్ రెడ్డి కుమారుడు వైఎస్ అవినాష్ రెడ్డి, మరో కుమారుడు ప్రకాష్ రెడ్డి కుమారుడు వైఎస్ మదన్ మోహన్ రెడ్డి, ఆయన కుమారుడే డాక్టర్ వైయస్ అభిషేక్ రెడ్డి. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అభిషేక్ రెడ్డి కుమారుడు వరుస అవుతారు. అభిషేక్ రెడ్డి తండ్రి వైఎస్ మదన్ మోహన్ రెడ్డి జగన్కు సోదరుడు అవుతారు. చిన్నకొండారెడ్డి కుటుంబంలో కొందరు జగన్ వెంట నడుస్తూ ఉన్నారు. అందులో భాస్కర్ రెడ్డి కుమారుడు వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన జగన్మోహన్ రెడ్డి వెంటే పార్టీలో ముందుకు కొనసాగుతున్నారు. ముందు నుంచి వారి కుటుంబం వైసీపీలోనే ఉంది. అలాగే కడప ఎంపీగా కూడా పనిచేస్తున్నారు. మరొకరు ప్రకాష్ రెడ్డి, ఆయన కుమారుడు వైఎస్ మదన్మోహన్ రెడ్డి, ఆయన కుమారుడే నియోజకవర్గంలో వైసీపీ తరఫున యాక్టివ్గా ఉంటున్నారు. ఆయనే వైయస్ అభిషేక్ రెడ్డి. సో అందరూ వైయస్ అభిషేక్ రెడ్డి జగన్కు సోదరుడవుతారని అనుకుంటున్నారు. కానీ వైయస్ అభిషేక్ రెడ్డి జగన్కు కుమారుడు వరుస అవుతారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మదన్మోహన్ రెడ్డి గారు అన్నయ్య అవుతారు. సో ఇలా అభిషేక్ రెడ్డి కుటుంబానికి కూడా వైఎస్ భారతిరెడ్డి గారి కుటుంబంతో చాలా దగ్గర సంబంధం ఉంది. వైఎస్ కుటుంబం చెప్పాలంటే చాలా పెద్ద కుటుంబం. జమ్మలమడుగు, పులివెందుల నియోజకవర్గాల్లో పెద్ద కుటుంబాల్లో వారిది అతిపెద్ద కుటుంబం అని అక్కడ అందరూ అంటారు. అభిషేక్ రెడ్డి గురించి చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఏడున పులివెందులో జన్మించారు. తండ్రి మదన్మోహన్ రెడ్డి, ఆయన కూడా రాజకీయంగా యాక్టివ్గా ఉండేవారు. అభిషేక్ రెడ్డి రిషి విద్యానికేతన్లో కొన్నాళ్ళు చదివారు. తర్వాత తండ్రి వ్యాపారం నిమిత్తం బెంగళూరు వెళ్ళిపోయారు. బెంగళూరులోని బిషప్ కాటన్ స్కూల్లో ఏడో తరగతి పూర్తి చేశారు. అభిషేక్కి చిన్నతనం నుంచి హెల్త్ ప్రాబ్లం ఉన్నాయి. ఆ టైంలో హెల్త్ ప్రాబ్లం వల్ల వేరే స్కూల్కి మారారు. అలా బెంగళూరులోనే చదువు పూర్తి చేసుకున్నారు అభిషేక్.
వైఎస్ కుటుంబంలో రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని చాలామంది డాక్టర్ చదువు చదువుకున్నారు. ఇలా అభిషేక్ రెడ్డి కూడా డాక్టర్ అవ్వాలని అనుకున్నారు. మమతా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. తర్వాత బెంగళూరులోని వైదేహి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఎంఎస్ అలాగే పీజీ పూర్తి చేశారు. పీజీ వైద్య తర్వాత పులివెందులకు వచ్చారు. పులివెందుల్లో కొన్నాళ్ళు డాక్టర్గా సేవలందించారు. ఆ తర్వాత విశాఖపట్నంలో డాక్టర్గా పనిచేశారు. ఓవైపు డాక్టర్గా సేవలు అందిస్తూనే తన బాబాయ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం ఉండడంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. తాను రాజకీయాల్లోకి వస్తానని ఇంట్రెస్ట్ ఉందని ముందు కుటుంబ సభ్యులతో కాకుండా తన బాబాయ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెప్పారట. జగన్కు చెప్తే ఆయన కూడా ముందు వద్దన్నారట. డాక్టర్గా బిజీగా ఉన్నావు కదా అని అన్నారట. కానీ ప్రజలకు సర్వీస్ చేయాలని కోరిక ఉంది బాబాయ్ అని చెప్పడంతో జగన్ కూడా సరే అన్నారు. అలా జగన్ వెంట రెండు వేల పదిహేడు నుంచి యాక్టివ్గా రాజకీయాల్లో కొనసాగుతున్నారు అభిషేక్ రెడ్డి. వైయ‌స్ అభిషేక్ రెడ్డి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. చాలా విషయ పరిజ్ఞానం ఉంది. రాజకీయాలంటే అమితమైన ఆసక్తి. వేగంగా స్థానిక నాయకులు, కార్యకర్తలకు దగ్గరయ్యారు. అభిషేక్ రెడ్డి కొన్ని నెలల్లోనే పార్టీ తరపున కార్యక్రమాలు చేయడంతో పాటు రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు నిర్వహించారు. కడప, పులివెందుల సెగ్మెంట్లో యువతతో మమేకమయ్యారు. ఈ క్రమంలో వైసీపీ వైద్య విభాగ కార్యదర్శిగా జగన్ ఆయనకు బాధ్యతలిచ్చారు. అది కూడా ఒక దీక్షలా బాగా పనిచేశారు. తర్వాత వైసీపీ వైద్య విభాగ అధ్యక్షుడయ్యారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కూడా పలు సెగ్మెంట్లో ఆయన పాల్గొన్నారు. కడప జిల్లాలో కూడా పాదయాత్రలో తిరిగారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు లింగాల మండల ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన తండ్రి మదన్మోహన్ రెడ్డి వైసీపీ తోడూరు మండల ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగింది. ఆ సమయంలో ముందుగా గుండెపోటు అని చెప్పడం, ఆ తర్వాత గొడ్డలిపోటుగా నిర్ధారణ అయింది. ఇది పెను సంచలనమైంది. ఆయన పోస్ట్ మార్టం టైంలో కుట్లు వేసిన టీంలో అభిషేక్ రెడ్డి కూడా ఉన్నారని అప్పుడు ఎన్నో ఆరోపణలు వచ్చాయి. అందులో వాస్తవం ఏమిటనేది తెలియదు. ఆ తర్వాత కాలంలో ఈ అంశంపై చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ సమయంలో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో అభిషేక్ రెడ్డి మాట్లాడుతూ వివేకా గారి హత్య కేసును సీబీఐకి ఇస్తేనే సరైన దిశగా విచారణ జరుగుతుందని అన్నారు. ఇక ఆయనపై కూడా ఆనాడు అధికార పార్టీ తీవ్రస్థాయిలో విమర్శలు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్ గెలుపు కోసం ఎంతో కష్టపడ్డారు. జగన్మోహన్ రెడ్డికి అలాగే మరో బాబాయ్ అవినాష్ రెడ్డికి ఎన్నికల ప్రచారం చేయడంతో పాటు పలు మండలాల్లో వారి గెలుపుకి కష్టపడి పనిచేశారు. లింగాల మండలంలో వైఎస్ అవినాష్ రెడ్డికి అత్యధిక మెజారిటీ వచ్చింది. దీని వెనుక ఆయన ప్రచారం కూడా ఆనాడు ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక పార్టీ కార్యక్రమాలు చూసుకుంటూనే వైద్య సేవలు కూడా అందించేవారు విశాఖలో. కొంతకాలం క్రితం వైఎస్ వివేకా కుమార్తె సునీత, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల ఇద్దరూ వైఎస్ అవినాష్ రెడ్డిపై పలు ఆరోపణలు చేశారు. ఈ కేసులో భాస్కర్ రెడ్డిని సిబిఐ అరెస్టు చేసింది. అవినాష్ రెడ్డిని కూడా పిలిపించింది. అంతేకాదు, ఇదే కేసులో అభిషేక్ రెడ్డిని కూడా సిబిఐ పిలిచింది. సిబిఐ ఎదుట హాజరై తన వాంగ్మూలాన్ని కూడా ఇచ్చారు.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిన సమయంలో వివరాలు అడిగితే తనకు తెలిసినవన్నీ విషయాలు కూడా చెప్పానని చెప్పారు అభిషేక్ రెడ్డి. ఆనాడు సిబిఐ అధికారులు అడిగిన వాటికి అన్ని సమాధానాలు చెప్పాను. కానీ కొందరు టీడీపీ నాయకులు అలాగే కొన్ని మీడియాలు నాపై దుష్ప్రచారం చేశాయి. కొన్ని మీడియాలు నాపై తప్పుడు కథనాలు రాశాయి. సిబిఐ అధికారులకి అభిషేక్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఇదే అంటూ వాళ్లే వార్తలు రాసేశారు. ఏమీ లేని దానికి నాపై నిందలు అభియోగాలు పెట్టారు. ఇలాంటి వార్తలు మీడియాలో రావడం నిజంగా నన్ను షాక్కి గురిచేసింది. మీడియాలో నేను ఇవ్వని వాంగ్మూలాన్ని ఇచ్చినట్టుగా ప్రముఖంగా ప్రచురించి మా కుటుంబంపై బురద జల్లారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు, కేసును ప్రభావితం చేసేందుకు కుట్ర పన్నుతున్నారంటూ ఆనాడు అభిషేక్ రెడ్డి మాట్లాడారు. ఇక వైఎస్ వివేకానందరెడ్డి గారితో తనకు మంచి అనుబంధం ఉందని కూడా చెప్పారు ఆయన. వైఎస్ వివేకా గారంటే నాకు ఎంతో అభిమానం. ముందు చదువుకోవాలి, ఇరవై ఐదేళ్లకి చదువు పూర్తి చేసి తర్వాత రాజకీయాల్లోకి రావచ్చు. వన్స్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నువ్వు ఇక చదువుకోలేవు, అందుకే చదువుపై నువ్వు ఫోకస్ పెట్టు అనేవారట వివేకానందరెడ్డి. వివేకానందరెడ్డి నన్ను ఎంతో అభిమానించేవారనే విషయాన్ని కూడా ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు అభిషేక్ రెడ్డి. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాక అభిషేక్ రెడ్డి డాక్టర్గా కొనసాగుతూనే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. గత ఎన్నికల సమయంలో కడప ఎంపీగా అవినాష్ రెడ్డి అసలు పోటీ చేస్తారా లేదా అనే అనుమానం వచ్చింది అందరికీ. ఈ సమయంలో అభిషేక్ రెడ్డిని కడప నుంచి ఎంపీగా పోటీకి దించుతారని చర్చ సాగింది. అంతేకాదు, మరోపక్క ఇంకో ప్రచారం జరిగింది. కడప జిల్లాలో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా బరిలో ఉండే అవకాశం ఉందనే వార్తలు వచ్చాయి. కానీ ఈ రెండూ జరగలేదు. అయితే మూడు రోజులుగా ఆయన ఆరోగ్యం గురించి కొన్ని వార్తలు వినిపించాయి. ఎప్పుడూ చాలా సరదాగా ఉంటూ ఎంతో యాక్టివ్గా ఉండే అభిషేక్ రెడ్డికి అసలు ఏమైందని తెలుసుకుంటున్నారు ఆయన అభిమానులు. ఆయన కుటుంబానికి దగ్గరగా ఉండేవారు, సన్నిహితులు చెప్పేదాని ప్రకారం అభిషేక్ రెడ్డికి చిన్నతనం నుంచి కొన్ని హెల్త్ సమస్యలు ఉండేవట. ఆ కారణంతోనే ఆయన చిన్నతనంలో స్కూల్స్ మారారు. రెండు వేల ఇరవై మూడులో కొంతమేర సిక్ అయ్యారు. కానీ మళ్లీ నెలలోనే కోలుకున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో కూడా సిక్ అయ్యారు. ఆయన ఒక డాక్టర్. అలాంటిది తరచూ సిక్ అవడంతో పరీక్షలు చేయించుకున్నారు. మెదడులోని రక్తం గడ్డగట్టినట్టు, బ్లడ్ క్లాట్ అయినట్టు తేలింది. ఆసుపత్రిలో చేరి ట్రీట్మెంట్ పొందారట. అయితే సన్నిహిత వర్గాల నుంచి వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందో తెలియాల్సి ఉంది. హైదరాబాద్లోని ప్రముఖ న్యూరో ఆసుపత్రిలో ఆయన చేరారట. ఆయన ఆసుపత్రిలో ఉన్న సమయంలో గతంలో వైఎస్ జగన్పై కొందరు టీడీపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. నీ గెలుపు కోసం నీ కోసం కష్టపడి పనిచేసిన నీ కుటుంబంలో ఒక సభ్యుడు అభిషేక్ రెడ్డి ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఉంటే నువ్వు కనీసం పరామర్శకు వెళ్ళలేదా అంటూ జగన్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఈ సమయంలో అభిషేక్ రెడ్డి తండ్రి కూడా దీనికి సమాధానం ఇచ్చారు. తమ కుమారుడైన డాక్టర్ అభిషేక్ రెడ్డి అనారోగ్యాన్ని ఆసరాగా చేసుకుని టీడీపీ నాయకులు చేసిన కామెంట్లపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొండూరు మండల ఇన్ఛార్జ్ వైఎస్ మదన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అభిషేక్ రెడ్డి తీవ్ర జ్వరం, ఇతర సమస్యలతో బాధపడుతున్నారని, ప్రస్తుతం క్రమంగా కోలుకుంటున్నారని మధు వెల్లడించారు. అభిషేక్ అందుతున్న వైద్యంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు డాక్టర్లతో మాట్లాడారని, ఆసుపత్రిలో చేరిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పలుసార్లు ఆయన వైద్యులతో మాట్లాడారని, అలాగే తమ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారని, ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇది కొంతకాలం క్రితం జరిగింది. తాజాగా ఇప్పుడు కూడా మరోసారి అభిషేక్ రెడ్డి అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఆసుపత్రిలో చేరారనే వార్తలు వినిపించాయి.
కుటుంబ సభ్యులు ఆయనకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఓ పక్క వైఎస్ భారతి, మరో పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇద్దరూ కూడా ఎప్పటికప్పుడు ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేస్తున్నారట. గతంలో ఓసారి అభిషేక్ని ఇంటర్వ్యూ చేస్తే పలు విషయాలు వెల్లడించారు. నేను పదవికి ఆశపడి రాజకీయాల్లోకి రాలేదు. జగన్ బాబాయికి తోడుగా ఉండడం నా బాధ్యత. ఆయన్ను ఎలా వేధిస్తున్నారో చూసి ఆయనకు అండగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చాను. కానీ నా ఫస్ట్ ప్రయారిటీ మాత్రం డాక్టర్గా కొనసాగడమే. వీలైనంత వరకు ప్రజాసేవ చేయడమే. ఆ తర్వాతే నాకు రాజకీయాలు ముఖ్యం. ఎంతో కష్టపడి చదివితే తప్ప డాక్టర్లు కాలేం. ఆరోగ్యపరంగా ప్రజలకు సేవ చేసినప్పుడే ఆ చదువుకి సార్థకత ఉంటుంది. తాను ఎప్పుడూ జగన్ బాబాయికి తోడుగా ఉంటానని కూడా ఆనాడు ఇంటర్వ్యూలో అన్నారు ఆయన. నియోజకవర్గంలో అందరితో ఎంతో సరదాగా, ప్రేమగా, ఆప్యాయంగా ఉండే ఆయన ప్రస్తుతం ఇలా అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ట్రీట్మెంట్ పొందుతున్నారని తెలిసి వైసీపీ కేడర్, స్థానిక నాయకులు, కార్యకర్తలు చాలా బాధలో ఉన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఆయన వయసు కేవలం ముప్పై ఆరు సంవత్సరాలని తెలుస్తోంది. ఇంత చిన్న వయసులో ఆ కష్టం రావడంతో చాలామంది ఆయన గురించి బాధపడుతున్నారు. వేలాది మందికి వైద్య సేవ చేసిన ఆయన త్వరగా కోలుకోవాలని, మళ్ళీ సాధారణ స్థితికి రావాలని మనం కూడా దేవుణ్ణి ప్రార్థిద్దాం.